నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970వ సంవత్సరంలో పాల్మా డి మల్లోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో రౌండ్ 5లో బాబీ ఫిషర్కి అలాగే మిరోస్లావ్ ఫిలిప్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. బాబీ గురించి నేను కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ మిరోస్లావ్ ఫిలిప్ గురించి చెప్పాలంటే ఆయన చెక్ రిపబ్లిక్ దేశస్థుడు. అలాగే చెక్ స్లోవాకియాని 12 సార్లు చెస్ ఒలింపియాడ్స్లో రిప్రజెంట్ చేశారు. అలాగే చెక్ స్లోవాకియా ఛాంపియన్షిప్ని 3 సార్లు గెలుచుకున్నారు. అలాగే ఈ గేమ్కి ముందు మిరోస్లావ్ ఫిలిప్, బాబీ ఫిషర్ ఇద్దరు 7 గేమ్స్ ఆడితే అందులో 5 గేమ్స్ డ్రా అయ్యాయి, 2 గేమ్స్ ఫిషర్ గెలిచారు. అలాగే వీరిద్దరూ చివరిసారిగా కలుసుకుని ఆడింది 1962వ సంవత్సరంలో, అంటే ఈ గేమ్కి కరెక్ట్గా 8 సంవత్సరాల ముందు. ఈ 8 సంవత్సరాల్లో బాబీ ఫిషర్ బాగా ఇంప్రూవ్ అయ్యారు, అలాగే ఫిలిప్ కూడా బాగానే ఇంప్రూవ్ అయ్యారు. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్ ఎలా నడుస్తుందో. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to b3, Nimzowitsch Larsen attack, pawn to d5, bishop b2, knight f6, knight f3, pawn to e6, pawn to g3. ఇప్పుడు బాబీ తన F1లో ఉన్న బిషప్ని ఇలా G2కి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి ఫిలిప్ ఇచ్చిన response bishop e7, bishop g2. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిల్ చేసుకుంటారు. Filip castles king side, Bobby castles king side, pawn to c5, pawn to c4. ఈ పొజిషన్లో బాబీ ఫిలిప్ని అలౌ చేస్తున్నారు తన d5లో ఉన్న పాన్ని d4కి ఇలా పుష్ చేయమని. చూస్తుంటే బాబీ దీనికి ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నారు. కానీ ఈ పొజిషన్లో ఫిలిప్ తన డీ పాన్ని పుష్ చేయకుండా ఆడిన move knight c6, c captures d5, knight captures d5, knight c3, bishop f6. ఈ పొజిషన్లో బాబీ తన నైట్తో d5లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures d5, bishop captures b2, rook b1, e captures d5, rook captures b2, pawn to d4. ఈ పొజిషన్లో ఇద్దరూ బాగానే ఉన్నారు, బాబీ ఫిషర్ బాగానే ఉన్నారు, అలాగే ఫిలిప్ కూడా బాగానే ఉన్నారు. ఇప్పుడు బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో బాబీ నైట్ క్యాప్చర్స్ d5 అనే లైన్ కోసం వెళ్ళలేదు. బాబీ వెళ్ళలేదంటే అదంత మంచి లైన్ అయ్యుండకపోవచ్చు. ఫిలిప్ ఆడిన బిషప్ f6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response queen c1, defending the b2 bishop, pawn to b6, knight captures d5, e captures d5, pawn to d4. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ని ఆఫర్ చేస్తున్నట్టున్నా అలా ఏం లేదు. ఎందుకో చూద్దాం. Knight captures d4, knight captures d4, c captures d4. ఈ పొజిషన్లో ఫిలిప్ ఒక పాన్ అప్లో ఉన్నారు. క్వీన్ d2, కానీ అది డబుల్ డి పాన్. బ్యాక్కి వెళ్తున్నాం.
గేమ్లో బాబీ ఆడిన పాన్ టు d4 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ a6. ఈ మూవ్తో ఫిలిప్ E2లో ఉన్న పాన్ని ఇలా పిన్ చేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response rook e1, unpinning the e2 pawn and defending the e2 pawn. ఈ పొజిషన్లో ఫిలిప్ d4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్తారు. Knight captures d4, bishop captures d4, c captures d4, queen a3, attacking Filip's bishop on a6, bishop back to b7, rook a to d1. ఈ పొజిషన్లో ఫిలిప్ ఒక పాన్ అప్లో ఉన్నారు, కానీ అది డబుల్ డి పాన్. బాబీ ఆడిన రుక్ ఏ టు d1 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన response bishop e7, attacking Bobby's queen, queen a4, triple attacking the d4 pawn, queen e8, offering to exchange queens. కానీ ఫిషర్ ఈ ఆఫర్కి ఒప్పుకోరు. ఇప్పుడు బాబీ తన క్వీన్తో d4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures d4, rook c8, queen f4. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ బాబీకి 2 పాన్ ఐలాండ్స్ ఉంటే ఫిలిప్కి 3 పాన్ ఐలాండ్స్ ఉన్నాయి. కాబట్టి పాన్ స్ట్రక్చర్ పరంగా చూస్తే బాబీయే బెటర్గా ఉన్నారు. ఈ పొజిషన్లో ఫిలిప్కున్న d5లో ఐసోలేటెడ్ పాన్ని బాబీ ఏదో విధంగా టార్గెట్ చేసి దాన్ని క్యాప్చర్ చేసేస్తారు. బాబీ ఆడిన క్వీన్ f4 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన response bishop f6, knight d4, bishop e5, attacking Fischer's queen, queen e3, pawn to g6, knight b5. ఈ పొజిషన్లో ఫిలిప్ కానీ తన క్వీన్తో b5లో నైట్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు బాబీ తన క్వీన్తో e5లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో ఫిలిప్ తన a7లో ఉన్న పాన్ a6కి పుష్ చేశారనుకోండి నైట్ని అటాక్ చేయడానికి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to a6, bishop captures d5, bishop captures d5, rook captures d5. ఇప్పుడు చూడండి, ఈ 5లో ఉన్న బిషప్ రెండు సార్లు అటాక్ చేయబడుతుంది, ఈ రుక్తో ఒకసారి, అలాగే ఈ క్వీన్తో ఇంకోసారి. Bishop b8, queen captures e8, rook captures e8, knight d6, bishop captures d6, rook captures d6, rook c2, pawn to a4. ఈ పొజిషన్లో ఫిలిప్ ఎలా లేదనుకున్నా ఈ2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు, ఎందుకంటే ఫిలిప్ ఆ పాన్ని తన రెండు రుక్స్తో ఇలా అటాక్ చేస్తున్నారు. చూడండి, ఇలా ఇలా. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. ఇక్కడ నుండి కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నా, కానీ ఈ పొజిషన్లో ఫిలిప్ రుక్ c5 అనే లైన్ని మిస్ అయ్యారు. రుక్ c5. ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని d4కి ఇలా మూవ్ చేయొచ్చు, అదే బెస్ట్ మూవ్ ఈ పొజిషన్లో. కానీ అలా కాకుండా బాబీ కానీ a7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్ళారనుకోండి, అప్పుడు ఈ గేమ్ ఓడిపోవాల్సి వస్తుంది. ఎందుకో చూద్దాం. Knight captures a7. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఓడిపోతారు, ఎందుకో చూడండి. Pawn to d4, queen d3, bishop captures g2, king captures g2, Queen a8 check, king g1, queen captures a7. చూసారా, బాబీ తన నైట్ని కోల్పోయారు. అలాగే ఈ పొజిషన్లో గేమ్ని కూడా ఓడిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ a7లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన నైట్ b5 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన response queen captures b5, queen captures e5, rook f to e8, attacking Fischer's queen, queen back to b2, rook c5. ఈ పొజిషన్లో ఫిలిప్ తన రుక్స్ని c5లో ఇలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. ఫిలిప్ ఆడిన రుక్ c5 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response pawn to h4, rook e to c8, rook d2. ఈ మూవ్తో బాబీ ఫిలిప్ని తన రుక్ని ఇలా c2కు మూవ్ చేసి బాబీ క్వీన్ ఇలా అటాక్ చేయడానికి ఆపుతున్నారు, తన రుక్ని ఇలా d2కు మూవ్ చేసి. దీనికి ఫిలిప్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ c3. ఈ మూవ్తో ఫిలిప్ కొన్ని ముఖ్యమైన స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response rook e to d1, queen c5. ఈ పొజిషన్లో బాబీ d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయవచ్చు, ఎందుకంటే ఆ పాన్ ఈ రుక్తో అటాక్లో ఉంది, ఈ బిషప్తో అటాక్లో ఉంది, అలాగే d1లో ఉన్న రుక్తో కూడా అటాక్లో ఉంది. కానీ ఈ పొజిషన్లో బాబీ d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయరు, ఎందుకంటే ముందు తన పొజిషన్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, అంటే తన కింగ్డమ్లో ఏ ఫ్లాస్ అంటే వీక్నెసెస్ లేకుండా. దీనికి బాబీ ఇచ్చిన response pawn to b4, attacking Philip's queen, queen e7. ఇప్పుడు కూడా బాబీ d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయరు. Pawn to e3, pawn to h5, pawn to a3. ఇప్పుడు చూడండి బాబీ తన అన్ని పాన్స్ని ఎలా డార్క్ కలర్ స్క్వేర్స్ మీద ఉంచారు. కాబట్టి ఈ పొజిషన్లో ఫిలిప్కున్న లైట్ కలర్ బిషప్ ఏమీ చేయలేదు. ఇప్పుడు బాబీ d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి రెడీగా ఉన్నారు. బాబీ ఆడిన పాన్ టు a3 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన response king h7, bishop captures d5, bishop captures d5, rook captures d5, queen e4, rook d8. ఇప్పుడు c3లోనే ఈ రుక్ ప్యారలైజ్ అయిపోయింది. ఇప్పుడు ఫిలిప్ కానీ తన c3లో రుక్ని మూవ్ చేశారనుకోండి, ఉదాహరణకి ఇక్కడ ఫిలిప్ తన రుక్ని c2కు మూవ్ చేశారనుకోండి, రుక్ c2. ఇప్పుడు ఇది mate in 1, queen h8 checkmate. చూసారా ఫిలిప్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో ఫిలిప్ తన c3లో ఉన్న రుక్ని మూవ్ చేయలేరు. బాబీ ఆడిన రుక్ d8 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ f3. ఈ పొజిషన్లో బాబీ కానీ తన రుక్ని d7కి మూవ్ చేశారనుకోండి, అంటే ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని, అప్పుడు ఈ గేమ్ ఓడిపోవాల్సి వస్తుంది. ఎందుకో చూడండి. Rook 1 to d7, rook c1 check, rook d1, rook captures d1, rook captures d1, queen captures d1 check. చూసారా ఈ పొజిషన్లో ఫిలిప్ ఒక ఫుల్ పీస్ అప్లోకి వెళ్ళిపోయారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో బాబీ తన ఫస్ట్ ర్యాంక్లో ఉన్న రుక్ని D7కి మూవ్ చేయకూడదు. మీరేం భయపడొద్దు, బాబీ అయితే మూవ్ చేయలేదు. ఫిలిప్ ఆడిన క్వీన్ F3 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ H2. ఇప్పుడు D1లో ఉన్న ఈ రుక్ మూవ్ అయిపోయిన తర్వాత ఫిలిప్ కానీ తన రుక్ని C1కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు చెక్ అవ్వదు, ఎందుకంటే ఇప్పుడు బాబీ కింగ్ H2 square మీద ఉంది కాబట్టి. దీనికి ఫిలిప్ ఇచ్చిన response rook 8 to C4, rook 1 to D7, attacking the F7 pawn, pawn to G5, rook F8, double attacking the F7 pawn, king G6, rook G8 check, king back to H7, rook captures G5. ఈ పొజిషన్లో ఫిలిప్ తన C3లో ఉన్న రుక్ని ఇలా మూవ్ చేయలేరు. ఒకవేళ మూవ్ చేశారంటే అప్పుడు బాబీ తన క్వీన్ని ఇలా G7కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. బాబీ ఆడిన రుక్ క్యాప్చర్స్ G5 అనే మూవ్కి ఫిలిప్ ఇచ్చిన response rook back to C8, rook D to D5, king H6. ఈ పొజిషన్లో బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook D to F5.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే ఫిలిప్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో ఫిలిప్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen C6, queen E2. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ H5 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని ఫిలిప్ ఏ విధంగానూ ఆపలేరు. Queen G6, rook F6, queen captures F6. ఇప్పుడు ఇది mate in 1, queen captures H5 checkmate. చూసారా ఫిలిప్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు? అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఈ గేమ్ గెలవడంతో బాబీ ఈ పాల్మా డి మలోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో అవుట్ ఆఫ్ 5 4.5 స్కోర్తో మంచి పొజిషన్లో ఉన్నారు. గుర్తుంచుకోండి, అసలు బాబీ ఈ కాంపిటీషన్కి క్వాలిఫై అవ్వే లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1970వ సంవత్సరంలో పాల్మా డి మలోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో రౌండ్ 5లో బాబీ ఫిషర్కి అలాగే మిరోస్లావ్ ఫిలిప్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.